ಹಲೋ ಗಾಯಿಸ್ ಅಸ್ಸಾಮ್ ವಾಪ್ಸಪ್ ಕೆ ಸಿ ಯು ಖೈರಸ್ಯಂಗಿ ಗಾಯಸ್ ಹಿಂಗಿದ್ದೀರಾ ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ ಎಲ್ಲರೂ ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ ಅನ್ಸುತ್ತೆ ನಾನು ಚೆನ್ನಾಗಿದ್ದೀನಿ ನಾನು ಇವತ್ತು ತೊಗೊಂಡ್ಬಂದಿದ್ದೀನಿ ಉಪ್ಮಾ ಬೆನ್ಸಿ ರವೆ ಬೆಣ್ಸಿ ರವೆ ತೊಗೊಂಡಿದ್ದೀನಿ ನಾನು ಉಪ್ಮಾ ಮಾಡೋಕ್ಕೆ ನೋಡಿ ಸಿಂಪಲಾಗೆ ವೆಜಿಟೇಬಲ್ ಏನೂ ಆಗ್ತಾಯಿಲ್ಲ ಸಿಂಪಲಾಗೆ ನಾನು ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ నోడి బెణి రవే తగ్దినీ ఎస్ తగ్దీ ఒం ప్లేట్లు హోంబుట్టు నీటే ఇది మాకు నోడి అదే స్వల్ప నీరుబిట్టు ఇక ఒం గ్లాస్ నరే సా గ్లాస్ నీరు అందరూ ఒబ్రీ ఇలా అందరూ ఇబ్బరిగా అందరూ స్వల్ప నీరు జాస్తి మన ఒ్రే అంత్బిట్టు గ్లాస్ నీరు హీ స్వల్ప కదీ బరితల్ల ఆవగా బెణి అవే ఆగి మిక్స్ ప్లేట్ ముచ్చి ఇక్క ఇవ్వగ నోడి హొందు స్వల్ప హై ఫ్లేమ్ ఇబారో లొ ఫ్లెమ్ యాకంద్రె చాలే హై ఫ్లేమ్ ఫుల్ ఇప్పుడు ఇవ్వగ నోడి హెండు స్వల్పత్ ఇంట్బిట్ ముచ్చిక్బట్ ఆమెటబి Hai so, superra gitu